Hello everyone, welcome to me K V R farms. ఈ వీడియోలో కనుక చూసుకున్నట్టయితే ఒక మంచి టూ టాప్ క్వాలిటీ పటాపుంజిని మనం ఈరోజు లక్కీ డ్రాలో పెట్టుకోవడం జరిగింది. డ్రా వచ్చేసరికి కేవలం పాతిక రూపాయలు అంటే పాతిక రూపాయలకి పెట్టుకోవడం జరిగిందండి. డ్రా లైవ్లో తీయబడుతుంది. మన K V R farms nineteen fifty seven YouTube ఛానల్లో లైవ్ తీయబడుతుంది. డ్రా వచ్చేసరికి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు డ్రా లైవ్ తీయబడుతుంది. పార్టిసిపేట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీ యొక్క పేరు, ఊరు, ఫోన్ నెంబరు ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. రంగు విషయానికి వస్తే నెమలి కక్కిరాయి, హైటు ఇరవై మూడు, బరువు నాలుగు కిలోలు ఉంటుంది, వయసు పది నెలలు. మంచి క్వాలిటీ గల పుంజుని పెట్టడం జరిగిందండి. Don't miss it. Thank you. Me K V R.